దేవుని నామానికి వందనాలండి. అయ్యగారికి వందనాలు. సచివ కుటుంబీకులందరికీ నా వందనాలండి. మా అక్కగారి పాపకి 7 సంవత్సరాలకి గర్భిణీ వచ్చిందండి. అది కూడా అయ్యగారు చాలాసార్లు వచ్చి అయ్యగారికి చెప్పి ప్రార్థన చేయించేదాన్ని. అలా చేయగా ఈ గత సంవత్సరం గర్భిణీ అయిందండి. అయిన తర్వాత మళ్ళీ 4 నెలలకి అమ్మాయికి బ్లీడింగ్ అయిపోయిందండి. బ్లీడింగ్ అయితే ఆ చెకప్ చేసే మేడం అన్నారు, ఇక అబార్షన్ అయిపోద్దమ్మా అలాగని అన్నారండి. ఇక నేనైతే ప్రార్థన చేసుకుని ఇక ప్రభుని ఆశ్రయపురంలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను, అమ్మాయికి లేక లేక గర్భిణీ అయింది, ఇప్పుడు ఇలా అంటున్నారు డాక్టర్ గారు అలాగని చెప్పని చాలా బాధపడతా ప్రార్థన చేసుకునేదానండి. అలా చేసుకోగా అమ్మాయికి గర్భిణీ నిలబడిందండి. అయ్యగారికి కూడా చెప్పి ప్రార్థన చేయించితే ఏం పర్వాలేదమ్మా బాగానే ఉంటుంది అలాగని చెప్పని అయ్యగారు కూడా అన్నారండి. అయ్యగారి ప్రార్థన దేవుని కృప వల్ల అమ్మాయికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారండి. ఇద్దరు మగ పిల్లలు పుట్టారు. 7వ నెలనే ఫ్రీ డెలివరీ అయిందండి పాపకి. ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటి దగ్గర హైదరాబాద్లో ఉందండి. భీమవరం వచ్చిన తర్వాత ఆశ్రయపురం రమ్మని చెప్పానండి పిల్లలిద్దరిని తీసుకుని. అమ్మాయి భీమవరం 5వ నెలన రాగానే ఇక్కడికి వస్తుందండి. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక.